Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చానండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, మీరు చూస్తున్న గిత్తల షెడ్ వచ్చేసి పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్ దగ్గరకు వచ్చామండి. వారి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ గిత్త వచ్చేపాటికి న్యూ కేటగిరీ విభాగం తెలిసిన గిత్త అండి. పత్తిపాడు పందానికి దిగుతున్నాయండి ఫ్రెండ్స్ ఈ గిత్తలు. న్యూ కేటగిరీ విభాగం తీసిన గిత్తలు ఫ్రెండ్స్ ఇవి జత. ఈ గిత్త ఈ గిత్త న్యూ కేటగిరీ విభాగం దిగాల్సిన గిత్తలు ఫ్రెండ్స్. పత్తిపాడు పందానికి దిగుతున్నాయండి. మొదటిగా ఈ గిత్త వచ్చేపాటికి నాలుగు పళ్ళ విభాగం గిత్తలండి. ఈ గిత్త ఈ గిత్త నాలుగు పళ్ళ విభాగం గిత్త అండి. అలాగే నాలుగు పళ్ళ విభాగంలో మరొక గిత్త ఉందండి. ఈ గిత్త అండి నాలుగు పళ్ళ విభాగంలో మరొక గిత్త. అలాగే వీరి దగ్గర జతపళ్ళ గిత్తలు కూడా ఉన్నాయండి. ఇది జతపళ్ళ విభాగం గిత్త ఫ్రెండ్స్. అలాగే మొన్న జరిగిన పందెంలో మొదటి బహుమతి గెలుచుకున్న గిత్త అండి ఇది జతపళ్ళ విభాగంలో. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ గిత్త కూడా జతపళ్ళ విభాగం గిత్త అండి. ఈ రెండు కూడా జతపళ్ళ విభాగం గిత్తలండి. ఈ గిత్త జతపళ్ళ విభాగం గిత్త అండి. ఈ గిత్త జతపళ్ళ విభాగం గిత్త. ఇది జతపళ్ళ విభాగం గిత్త. అలాగే మరొక గిత్త కూడా ఉందండి జతపళ్ళ విభాగం గిత్త. ఈ గిత్త నాలుగు పళ్ళ విభాగం గిత్త అండి ఇది. అలాగే ఈ రెండు గిత్త అండి జత నాలుగు పళ్ళ విభాగము. అలాగే ఈ గిత్తలు న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్తలు అండి. అలాగే ఈ పత్తిపాడు పందానికి దించుతున్నారండి న్యూ కేటగిరీ వాళ్ళు మొదటి ప్రదర్శనగా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు ఫ్రెండ్స్, వీడియోలో ఉందో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏ షెడ్ వీడియో తీయాలో కూడా కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.